ఆ పూర్వకాలమున బ్రాహ్మవారక్కమ్మ, రాచవారక్కమ్మ, కోమటి వారక్కమ్మ, ఎలంవారక్కమ్మ, కాపవారక్కమ్మ ఈ ఐదుగురు ముత్తైదులు తద్దినోము నోచుకుందామనుకుని ఉపవాసం ఉన్నారు.
మొదలెట్టండి.
ఇందులో రాచవారక్కమ్మకు కుసుమారం చేత రెండు జాములు అయ్యేసరికి ముఖం తిరిగి పడిపోయిందిట. అన్నగారు పొలం నుండి వచ్చి చెల్లెని చూసి తల్లిని అడిగాట. అప్పుడు తల్లి, నాయన ఈరోజు సద్ది సాయంకాలం వరకు ఉపవాసం ఉందుండి రాత్రి చంద్రుడు వచ్చాక పూజ చేసుకుని చంద్రుడిని చూసి భోజనం చెయ్యాలని చెప్పిందిట తల్లి కొడుకుతోటి. ఆ మాటలు విన్న కొడుకు దొడ్డులో చింత చెట్టు కొమ్మకు అద్దం కట్టి ఆరికప్పుకు నిప్పు పెట్టి ఆ మంట అద్దములో చూపించి చంద్రుడు వచ్చినాడు చెల్లెలికి చూపించి పూజ చేయించి అన్నం పెట్టించాట.
మంట తగ్గించమని. పర్వాలేదు, దాన్ని తగ్గించమని.
అందుచేత మిగతా మిగతా నలుగురు అక్కమ్మలకు రూపవంతుడు యవనవంతుడు అయిన భర్తలు వచ్చారట.
అక్షింతలు ఉన్నాయి కదా, వదిలేద్దాం మళ్ళీ. అక్షింతలు ఉన్నాయి, వదిలేద్దాం.
ఈ రాచవారక్కమ్మకు కురూపి ఈ రా అక్కడకు అక్కమ్మకు కరోనా కురూపి దరిద్రుడు ముసలిమోడు వచ్చాట వచ్చినాడట.
కాగడాలు వెళ్ళిపోతుంది.
ఈ బాధ భరించలేక రాచవారక్కమ్మ ఎవరికి చెప్పకుండా ఇల్లు వదిలి అడవులంట పారిపోతోందిట. ఎవరికి చెప్పకుండాను. ఒక చోట అట్ల పేనాలు తగులు పడుతున్నాయిట. అట్ల పేనాలు రాచవారక్కమ్మను చూచి అడవులో ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావును అని అడిగాయట. అట్ల పేనాలు అడిగాయట రాచవారక్కమ్మని. నేను పార్వతీ పరమేశ్వరుల కొరకు వెళ్తున్నానని చెప్పిందిట అని చెప్పి అప్పుడు అట్ల పేనాలు మా మాట కూడా తెలుసుకుని రమ్మని చెప్పాయట. ఇంకొంత దూరం వెళ్ళేసరికి దన్నాల మీద చీరలు కూడా మా మాట తెలుసుకుని రమ్మని చెప్పాయట. ఇంకొంత దూరం వెళ్ళేసరికి మూల లోతుపీటలో ఆవు దూడ నీళ్లు తాగకుండా మేత మేయకుండా నిలబడి ఉన్నాయట. మా మాట కూడా తెలుసుకుని రమ్మని చెప్పాయట. ఇంకొంత దూరం వెళ్ళేసరికి మామిడి చెట్టు చక్కగా కాసి పండిపోయి కుళ్ళిపోయి పోతున్నాయి. మనుషులు తింటలేదు, పక్షులు తింటలేదుట. నా సంగతి కూడా తెలుసుకుని రమ్మని చెప్పిందిట మామిడి చెట్టు. ఆ రాచవారక్కమ్మ అలా వెళ్ళి వెళ్ళి ఆ కాకులు కానీ చీమలు లేని చిట్టి అడవులోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చుందిట రాచవారక్కమ్మ అడవులోకి వెళ్ళి. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు భూమి పరిపాలించడానికి వచ్చి రాచవారక్కమ్మ ఏమి తోచగా మీరు అడవిలో ఒంటరిగా ఎందుకు కూర్చుని ఏడుస్తున్నారు అని అడిగారట. ఆ మీరు అప్పుడు రాచవారక్కమ్మ మీరు ఆస్తారా తీరుస్తారా అని అందిట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆర్చేవారం ఏమేనో తీర్చేవారం ఏమేనో అన్నారట పార్వతీ పరమేశ్వరులు రాచవారక్కమ్మతోటి. అప్పుడు రాచవారక్కమ్మ మేము ఐదుగురము అట్ల దగ్గర నోచుకున్నాము, తతిమానులకి మంచి భర్తలు వచ్చారు, నాకు కురూపి దరిద్రుడు ముసలిమొగుడు వచ్చాడు, ఈ బాధ భరించలేక నేను ఇలా వచ్చేసానని చెప్పింది రాచవారక్కమ్మ పార్వతీ పరమేశ్వరుడితోటి.
అప్పుడు ఈ దుఃఖం భరించలేక ఇలా వచ్చినాను అని చెప్పింది. అది విని పార్వతీ పరమేశ్వరుడు, అమ్మ నీవు రెండు జాములు అయ్యేసరికి ముఖం తిరిగి పడిపోయినావు. నీ అన్నగారు వచ్చి చింత చెట్టు కొమ్మకు అద్దం కట్టి ఆరికప్పుకు నిప్పు పెట్టి ఆ మంట అద్దములో చూపించి అద్దం అద్దములో చూపించి నీ చేత పూజ చేయించి అన్నం తినిపించినాడు.
ఆర్తి ఆర్తి ఆది
కాబట్టి నీకు ముసలి మొగుడు వచ్చాడు. తతిమా నలుగురు రాత్రి దాకా ఉండే చంద్రుని చూసి భోజనం చేసినారు.
కానీ నైవేద్యాలు సమర్పించాలి.
కనుక నీకు మేము మంత్రాక్షతలు ఇస్తాము, ఆ పట్టుకుని వెళ్ళి తైదోనం నోచుకొని అక్షంతలో పుచ్చుకుని నీ భర్త సరస మీద జలమని చెప్పారట.
అది భోజనం చేసే కదా వెలిగించారు. కానీ నైవేద్యాలు సమర్పించాలి.
అప్పుడు సంతోషించి, అయ్యా నేను వచ్చే దారిలో అట్ల పేనాలు తరుగులు పడుతున్నవి, దానికి కారణం ఏమిటి అని ముక్తి ఏమిటి అని అనగా, పూర్వజలంలో అత్తగారు కోడలు ఎదురు వాయనాలు అందుకున్నారట. పది మందికి చెప్తే పది వాయనాలు పడిపో పట్టిపోతారు, మనలో మనం ఏం చేసుకుంటే పిల్ల జల్ల పది రోజులు తిందామనుకుని అత్తగారు కోడలు ఎదురు వాయనాలు అందుకున్నారట. అందుకున్న వల్ల అట్ల పేనాలై మడుతూ ఉన్నారట. ఇలాగ పడుతున్నవి వాటి మీద ఈ అక్షతలు వెళ్తే పూర్వజన్మ వస్తుంది అని చెప్పారట.
అది పది రోజులు వెళ్ళొచ్చాను. ఇంట్లో పది రోజులు వెళ్ళొచ్చాను.
ఆ తర్వాత దండాల మీద చీరలు తొగలపడుతున్నవి, దాని కారణం ఏమిటి అని అడుగుగా, దానికి వాళ్ళు పూర్వజన్మలో పుట్టింటి ఆడపడుచుని తీసుకుని వచ్చి రవికల గుడ్డ కానీ పసుపు పసుపు కమ్ము కానీ పెట్టగారుగురు, ఓపుకుంటే చీర పెట్టాలి, లేకపోతే రవికల గుడ్డ ఇవ్వాలి, లేకపోతే పసుపు కొమ్మన ఇచ్చి పంపించాలి.
అది చాలా రెండు ఆర్లు ఆర్దికి అందుకని ఇంటి బేరాలు
కానీ ఆడబోసుని ఉట్టినే పంపించకూడదట. ఆ ఉసురు దగ్గర దండాల మీద చీరలు పడి మడుతూ ఉన్నారట వాళ్ళు. ఆ తర్వాత మొదలోతు బిడ్డలో ఆవు దూడ గడ్డి తినకుండా నీళ్లు తాగకుండా నిలబడి ఉన్నాయట. ఆ అత్తగారు పెడుతుంది కోళ్ళు, కోళ్ళు పెడుతుంది అత్తగారు వంతులు ఆడుకుని ఆవు దూడని చంపేశారట. అత్తగారు మా ఆవై పుట్టి దూడమో కోళ్ళై పుట్టి నీళ్లు తాగకుండా మేత మేయకుండా నిలబడి ఉన్నాయట. నువ్వు వెళ్ళాడు చూడు, నాలుగు నీళ్ళ సుక్కలు పెట్టి నాలుగు గడ్డి పరకలేమో మామూలుగా మేస్తూ ఉంటాయని పార్వతీ పరమేశ్వరుడు రాజవారకములు చెప్పారట.
నేను అచ్చింది వేయాలి.
ఆ తర్వాత మామిడి చెట్టు పండిపోయి రాలిపోయి కుళ్ళిపోతున్నాయట. మనుషులు తింటలేదట, పక్షులు తింటలేదట. అంటే ఓ ఓ బ్రాహ్మడు ఉన్నాడు, ఆ బ్రాహ్మడికి వచ్చిన విద్య ఎవరికీ చెప్పకుండా చనిపోయిన వల్ల ఆ చెట్టు కాయలే మన పనికి రాకుండా పోతున్నాయి. నువ్వు వెళ్ళేటప్పుడు నాలుగు కాయలు ఇరుగు పొరుగు వారు పంచిపెట్టి నాలుగు కాయలు నువ్వు పట్టుకెళ్ళమ్మా అని పార్వతీ పరమేశ్వరుడు రాజవారకంతో చెప్పారట. ఇవన్నీ చేసుకుంటూ చూసుకుంటూ వస్తు వస్తుందట. అప్పుడు అక్షంతులు జరిగితే పూర్వజన్మ వస్తుందన్నారు. ఆ మాటలు విన్న ఆ రాచవారక్కమ్మ సంతోషించి అక్షంతలు పుచ్చుకొని ఇంటికి బయలుదేరి వస్తూ దారిలో ఉన్న మామిడి చెట్టు మీద, ఆవు దూడ మీద, జన్నాల మీద, అట్ల పెనాల మీద అక్షంతలు జల్లుకుంటూ వస్తూ ఉందట. పూర్వం జన్మ వస్తుంది అన్నారట. వాళ్ళందరూ ఆ రాచవారక్కమ్మను మెచ్చుకుని ఇంటికి వెళ్ళి వివరాలు వివరముగా చెప్పి అక్కమ్మ ఇంటికి వచ్చి సజ్జనం నోచుకొని భర్త సరస మీద మీద జ అక్షంతలు జల్లగానే రూపవంతుడు యవనవంతుడు పదహారేళ్ల బాలాకుమారే లేచి కూర్చున్నట్ట. ఆ ఆ అట్లతద్ది కథ విన్నవారు కాక ఆయురారోగ్యములు సిరి సంపదలు పొంది సుఖంగా ఉన్నారట. మొదలు ఆ రాచవారక్కమ్మ ప్రతి సంవత్సరము తద్దినోము నోచుకుంటూ ఇహలోకములు ఓ సుఖముగా అనుభవించి అందమును మోక్షము పొందించుట. కాబట్టి కథ లోపమైన వ్రతం లోప కాకూడదు, భక్తి తప్పిన ఫలం తప్పరాదు. రెండు అక్షతలు ధైర్యం మీద వేసి, రెండు అక్షతలు మీ ఆయన గారు శిరస్సు మీద వేసి కాళ్ళు దండం పెట్టేసిరా.
వెళ్ళమ్మా.
ముందు అక్ష ఉండాలి తెత్తి కథ అక్షతలే, తర్వాత కథ అక్షతలు కథ అక్షంతలు ఏవి ఇవేవి ఈ
ముందు ఆ అక్షింతలే ఉండ్రాళ్ళ అక్షింతలు.
ఆ అక్షంతలు
మరి ఈ అక్షింతలు ఇమ్మంటారా?
అక్షంతలు ఏవి నాకు ఇచ్చేవి.
ఇంగ ఇచ్చి ఇచ్చి
ఉండాలి తెత్తి కథ అక్షంతలు ఎక్కడ పెట్టు,
అయ్యో
అయిగో అవి
అవి తీసుకో
గిన్నెలు వేసారు.
అవి ముందు పైకి.
పైకిరే.
పైకి లేకండి.